తూర్పుగోదావరి జిల్లా garagapadu గ్రామంలో కొందరు దళితులను కొందరు అగ్రకులాల పెద్దలు గ్రామ బహిష్కరణ చేసిన ఘటన తీవ్ర వివాదంగా మారింది. రెండు నెలలుగా కొనసాగుతున్న వివాదాన్ని chandrababu ప్రభుత్వం రాజకీయంగా ఉపయోగించుకుంది. అగ్రవర్ణాలను దళితులపై ఉసిగొల్పి వారి ఓట్లు కొల్లగొట్టేలా స్కెచ్ వేసింది chandrababu సర్కార్. tdp నాయకులు yellowmedia కూడా దళితుల బహిష్కరణ విషయం బయటకు తెలియకుండా జాగ్రత్త పడింది. అయితే ఆలస్యంగా అయిన వివాదం బయటకు పొక్కడంతో వివిధ రాజకీయ పార్టీలు, దళిత నాయకులు, ప్రజా సంఘాలు గరకుపర్రును సందర్శించి దళితులను సంఘీభావం తెలిపారు. కానీ ఇరు వర్గాల మధ్య వివాదాన్ని పరిష్కరించే చొరవ చూపలేకపోయారు. అయితే ప్రతిపక్ష నాయకుడు jagan మాత్రం వ్యూహాత్మకంగా వ్యవహరించి గరగపర్రుకు వెళ్లి ఇరు వర్గాలతో మాట్లాడి సమస్యలను సామరస్యపూర్వకంగా పరిష్కరించారు. దీంతో ప్రతిపక్ష నాయకుడు jagan పై ఏపీలో ప్రశంసల వర్షం కురిపించింది. ఆఖరికి మీడియా కూడా గరగపర్రులో సమస్యల పరిష్కారంలో chandrababu ప్రభుత్వం చేతులెత్తేసిన వేళ ప్రతిపక్ష నాయకుడు వైఎస్ jagan నిబద్ధతతో సమస్య పరిష్కారానికి కృషి చేశారని అభినందించింది. తాజాగా jagan ఎప్పుడూ తప్పుపట్టే N.T.V కూడా garagapadu విషయంలో jagan వ్యవహరించిన తీరును అభినందించింది. ఇదివరకు ఏదైనా సమస్యాత్మక ప్రాంతాలకు jagan వెళ్ళినప్పుడు ఉద్రిక్తతలు లేవనెత్తినప్పుడు, కానీ ఈసారి గరగపర్రులో మాత్రం శాంతిని నెలకొల్పి వచ్చాడని jagan మెచ్చుకుంది. ఇదివరకు ఏదైనా ఘటన జరిగితే chandrababu ప్రభుత్వాన్ని స్థానిక ఎమ్మెల్యేలపై విమర్శలు చేసి వివాదాన్ని పెద్దగా చేసేవారని, కానీ jagan ఈసారి తన సహజ ధోరణికి భిన్నంగా ఎటువంటి రాజకీయ విమర్శలకు తాను ఇవ్వకుండా లౌక్యంగా వ్యవహరించి సామరస్యంగా సమస్య పరిష్కారం చేశారని N.T.V పేర్కొంది. అసలు jagan గరగపర్రుకు వస్తానంటే సన్నిహితమైన ఈ ఇష్యూలో జోక్యం చేసుకుంటే పార్టీకి రాజకీయంగా ఇబ్బంది పడతామని, jagan రావద్దని స్థానిక వైసీపీ నేతలే చెప్పారని, కానీ jagan గరగపర్రుకు వెళ్లి ఇరు వర్గాల మధ్య స్నేహబంధం నెలకొల్పారని N.T.V ప్రశంసించింది.